House that I have received the following message from the Honorable Chairman, Telangana Legislative Council, in accordance with Rule one forty-seven of the Rule of Proceed- Procedure and Conduct of Business in the Telangana Legislative Council. I return here with a copy of the following money bills has passed in the Telangana Legislative Assembly at its sitting held on fifteen two twenty twenty-four and transmitted to the Telangana Legislative Council for its consideration, and state that the Telangana Legislative Council has passed the bill, following bills on fifteen two twenty twenty-four without any amendments. The Telangana Appropriation Vote on Account Bill twenty twenty-four, L A Bill number two of twenty twenty-four, the Telangana Appropriation Bill twenty twenty-four, L A Bill number three of twenty twenty-four. Zero hour తీసుకుందాం మనము. కొత్త సభ్యులు ముందు అవకాశం ఇవ్వబడుతుంది. వారు మీరు మీ పేరును కొద్దిగా రాసి పంపిస్తే వన్ బై వన్ వాళ్ళకి అవకాశం ఇస్తాం. శంకర్ గారు,
అధ్యక్ష,
కిందిది గుంజాలి, కిందిది గుంజాలి.
కొత్తగా ఎన్నిక కాబడ్డ నేను షాద్నగర్ నియోజకవర్గం నుంచి ఏదైతే సామాజిక న్యాయం జరగాలి, తెలంగాణ తెచ్చుకోవాలనే ఆరాటంతో ఉద్యమాలు చేసినాం. ఈరోజు ఈ అవకాశం వచ్చిందంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్కి చెందిన నన్ను శాసనసభ్యునిగా ఈ అసెంబ్లీలో మాట్లాడేటందుకు ప్రాతినిధ్యం కల్పించినందుకు వారికి మీకు ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, పాలమూరు జిల్లా వలసల జిల్లా అని ఎంతో రాజకీయ నాయకులు ప్రగల్భాలు వలుకుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత పాలమూరు ఎత్తిపోతల పథకం గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చెప్పారు. కానీ ఈరోజు అది కార్యరూపం దాల్చుకోలేదు అధ్యక్ష.
పాలమూరు ఎత్తిపోతల పథకం పూర్తయితే షాద్నగర్ కూడా తాగునీటికి సాగునీటికి కటకట ఉంది అధ్యక్ష. షాద్నగర్ ఎత్తైన ప్రాంతం, తాగునీరు లేక సాగునీరు లేక రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ ఈ యొక్క పాలమూరు సెవెంటీ టూ జీవో కూడా మరి తెలంగాణ ఉద్యమం కంటే ముందు సెవెంటీ టూ జీవో కూడా ఇష్యూ కాబడ్డది. దాని ప్రకారం కాకుండా తమరందరికీ తెలుసు, ఆ కార్యక్రమం మరి ఐదు లిఫ్టులు ఆరు రిజర్వాయర్లు అని చెప్పి గత ప్రభుత్వం ప్రారంభించారు. కానీ మరి లక్ష్మీదేపల్లి ప్రాజెక్టు రిజర్వాయర్కు ఎలాంటి పనులు చేపట్టలేదు, దానికి డబ్బులు కూడా కేటాయించలేదు, ఊసు కూడా లేదు దానికి. కానీ ఎనభై శాతం పూర్తి చేసినామనేది పచ్చి అబద్ధం అధ్యక్ష. మరి లక్ష్మీదేపల్లి రిజర్వాయరు నిర్మాణం చేసినట్లయితేనే షాద్నగర్కు తాగునీరు వస్తుంది, తాగునీరు వస్తుంది కాబట్టి తీవ్రమైన సమస్య. మరి ప్రతి ఒక్క నాయకులు చెప్తారు షాద్నగర్ ఎత్తైన ప్రాంతం అని చెప్పి. మరి ఆ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వానుగుణంగా మరి ట్యాక్స్ల రూపంలో పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఉన్నాయి అధ్యక్ష. మరి రెవెన్యూ కూడా వస్తుంది, కానీ మన మౌలిక వసతులు, నీటి వసతులు ఇప్పటి వరకు కల్పించలేదు అధ్యక్ష. మిషన్ భగీరథ అని ఉంది, అది అస్తవ్యస్తంగా ఉంది అధ్యక్ష. ఇప్పటి వరకు అది కొన్ని మున్సిపాలిటీలకైతే ఆ మిషన్ భగీరథ నీరే రాలేదు అధ్యక్ష. మరి దాన్ని కూడా ఒక సైంటిఫిక్గా ఆ ప్రాజెక్ట్ నిర్మ తీసుకోవడం కూడా జరుగుతలేదు అధ్యక్ష. ఇష్టానుసారంగా తవ్వడం, ఇబ్బందులు చేయడం గ్రామాలలో కూడా జరుగుతుంది. ఈ జైంట్గా అందరు అధికారులతో కలిపి ఈ గ్రౌండ్లో మరి దాని ఒక ప్లాన్ ప్రకారం అయితే లైన్ వేయలేదు, మళ్ళా మళ్ళా ఇంటరప్షన్ జరుగుతున్నాయి, లీకేజీలు జరుగుతున్నాయి. మరి సోర్స్ కూడా మరి గ్రిడ్ ద్వారా కూడా సరిగ్గా సప్లై చేయడం లేదు. కాబట్టి ఆ డిపార్ట్మెంట్లకు సరి అయిన ఆదేశాలు ఇవ్వాలి అధ్యక్ష. అదేవిధంగా మా దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మున్సిపాలిటీలలో ఓ పదిహేడు వందలు పద్దెనిమిది వందలు కట్టినామని చెప్పి ఆ రోజు ఎస్సీల భూమి గుంజుకున్న అధ్యక్ష. ఇందిరాగాంధీ ఇచ్చిన భూమి ఐదు ఎకరాలు గుంజుకొని ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం చేపట్టిరు అధ్యక్ష. ఫిల్టర్ ఉష్కతో కట్టిరు అధ్యక్ష. ఇప్పటికే క్రాక్లు అయిపోయినాయి, దానికి ఒక పారదర్శకత లేదు. సరి అయిన లబ్ధిదారులను ఏ విధంగా ఎంపిక చేస్తారో ఇప్పటికొక క్లారిటీ లేదు అధ్యక్ష. ఆగ మేఘాల మీద ఎలక్షన్ల ముందల ప్రవేశ ప్రవేశం చేస్తున్నాం లబ్ధిదారులకు అని చెప్పిరు అధ్యక్ష. దేనికైనా ఒక క్రైటీరియా ఉంటుంది అధ్యక్ష. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు లబ్ధిదారులను ఏ విధంగా ఎంపిక చేయాలి? భయం ఏముంది అధ్యక్ష? వాళ్ళ మనుషులకి ఇచ్చినా సరే అధ్యక్ష, కానీ అది వినియోగంలోకి రాలేదు. దాని మీద ఉండగా ఒక సమగ్రంగా ఎంపిక విధానం చేయాలి అధ్యక్ష. తమరి దాన కోరుతున్న అధ్యక్ష, నేను కలెక్టర్ల కన్నా సంబంధిత హౌసింగ్ డిపార్ట్మెంట్ కన్నా ఆదేశాలు జారీ చేయాలి అధ్యక్ష. అది నిరుపయోగంగా పోతున్నాయి అధ్యక్ష. చెట్లు చేమలు ఇలా ఇబ్బందులు అవుతున్నాయి అధ్యక్ష. పాపం కొందరికన్నా అధ్యక్ష, ఇలా షాద్నా నియోజకవర్గంలో అధ్యక్ష, ఇలా పాపం సంచార జాతులు గుడిసెలలో ఉన్నారు అధ్యక్ష. ఇవాళ కూడా చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. అసలు ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఉన్నాయా? ఇవాళ అధికారం కాంక్షతోనే ఇవాళ ఉంటున్నారు తప్ప పేదవాళ్లకు చిత్తశుద్ధితోని పేదవానికి ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉన్నది, ప్రజాప్రతినిధి ఉన్నాం, మనం అందరం పేదలకు చేయాలి తప్ప పేదల జీవితాలతోని చెలగాట మారుతున్నాయి తప్ప పేదల సమస్యలు తీర్చలేము అధ్యక్ష. ఈ గౌరవ అసెంబ్లీ ఉన్న అందరితో మనవి చేస్తున్నా, పేదోన్ని ముందు చూడండి, పేదోన్ని అవసరం తీర్చండి, పేదోని కష్టం చూసే విధంగా ఈ శాసనాలు తయారు కావాలి అధ్యక్ష. మరి ఏ ప్రభుత్వాలు చేసినా స్వార్థపూరితంగా ప్రజాప్రతినిధులు వెలుగుతున్నారు కాబట్టి దయచేసి అదేవిధంగా అధ్యక్ష, మా దగ్గర ఎడ్యుకేషన్ మీద కూడా అధ్యక్ష, ఎడ్యుకేషన్ కూడా నిర్వీర్యం అయిపోయింది అధ్యక్ష, అస్తవ్యస్తంగా ఉంది అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి. One minute one minute one minute. గౌరవ సభ్యులకు అందరికీ విజ్ఞప్తి, మీ నియోజకవర్గంలో ఉన్న ఒక్క సమస్యను మీరు ఈ అసెంబ్లీ హౌస్ దృష్టికి తీసుకొని వస్తే దానికి జవాబు కరెక్ట్గా మీకు వస్తుంది. కాబట్టి మీరు అన్ని సమస్యలు చెప్తే కష్టమైన పని అది. మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, నియోజకవర్గానికి సంబంధించి ఒక్క సమస్య త్రీ మినిట్స్ లోపల కంప్లీట్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, కొత్త సభ్యులం అధ్యక్ష, తెలిసి తెలియక మాట్లాడుతుంటాం అధ్యక్ష, ఒక అవకాశం ఇవ్వాలి. ఎడ్యుకేషన్ కూడా నిర్వీర్యం అయిపోయింది అధ్యక్ష, హాస్పిటల్ హెల్త్ గ్రౌండ్ కూడా నిర్వీర్యం అయిపోయింది అధ్యక్ష. ఈ సమస్యల మీద మరి ప్రభుత్వం ఇప్పుడొచ్చిన ప్రభుత్వమైనా మాకు లక్ష్మీదేపల్లి ప్రాజెక్టు రిజర్వాయరు చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. అది తీసుకోకపోతే రేపు భవిష్యత్తుకు భావితరాలకు చాలా కష్టం ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఎడ్యుకేషన్ కూడా అస్తవ్యస్తంగా ఉంది అధ్యక్ష. డబుల్ బెడ్రూమ్లు ఏ విధంగా పంచాలనో గైడ్ లైన్స్ కానీ రూల్స్ కానీ చెప్పండి అధ్యక్ష. అది పంచిపించే ప్రయత్నం చేయాలి అధ్యక్ష.
ప్లీజ్. గంగుల కమలాకర్ గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు,
గౌరవ సభ్యులు చెప్పింది నోట్ చేసుకున్న అధ్యక్ష. మూడు సమస్యలు చెప్పిన వాళ్ళు ఆ మూడు సమస్యలు కూడా సంబంధిత శాఖ మంత్రులకు పంపిస్తాం. మొదటిసారి సభ్యులు కాబట్టి మూడు సమస్యలు ఇంపార్టెంట్. లక్ష్మీదేవి కాలువ సమస్య మాకు కూడా తెలుసు, మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే వెళ్ళాం. తప్పకుండా సంబంధిత మంత్రికి పంపిస్తాం.
గౌరవ గంగుల కమలాకర్ గారు,
అధ్యక్ష, రెండు వేల పదహారు పదిహేడులో అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రపంచ స్థాయి పర్యాటకులు తెలంగాణ రాష్ట్రం వైపు ఆకర్షించి చేయాలని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం ఒక రెండు గొప్ప ప్రాజెక్టులు ఇచ్చుకున్న అధ్యక్ష. ఒకటి మూసీ రివర్ ఫ్రంట్, ఒకటి మానే రివర్ ఫ్రంట్. ఈ రెండు ప్రాజెక్టు టేకప్ చేసిన అధ్యక్ష. దాంట్లో భాగంగా సౌత్ ఇండియాలో ప్రప్రథంగా ప్రప్రథంగా ఒక కేబుల్ బ్రిడ్జ్ ఆల్రెడీ ఈ మానే రివర్ ఫ్రంట్లో భాగంగా స్టార్ట్ చేసిన జరిగింది అధ్యక్ష. దాని దాని తర్వాత నాలుగు వందల యాభై కోట్లతోటి అప్రూవల్ తీసుకున్నాం, టెండర్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది అధ్యక్ష. అలా ఇరిగేషన్ మరియు ఆర్అండ్బి మరియు టూరిజం మూడు డిపార్ట్మెంట్ ద్వారా ఆ ఒక మానే రివర్ ఫ్రంట్ స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ రివర్ ఫ్రంట్ను టేకప్ చేద్దామని చెప్పారు అధ్యక్ష. నేను ఇక్కడ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు, వారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష. ఎలాగైతే మూసీ రివర్ ఫ్రంట్ మీరు కొత్తగా స్టార్ట్ చేస్తారో already existing project almost all seventy percent works complete అయిపోయినాయి. మిగతా థర్టీ పర్సెంట్ కంప్లీట్ చేస్తే అది రాష్ట్రానికి కూడా ఒక పర్యాటకులు ఆకర్షితంగా ఉంటుంది, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రెవెన్యూ క్రియేట్ అవుతుంది. కాబట్టి ఆ ఒక పెండింగ్ వర్క్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆల్రెడీ దాని మీద సబర్మతి రివర్ ఫ్రంట్ స్టడీ చేయడం జరిగింది అధ్యక్ష. సౌత్ అమెరికాలో, సౌత్ ఆఫ్రికా, సౌత్ కొరియాలో ఉన్న యోసో కూడా పోయడం జరిగింది అధ్యక్ష. ఆల్మోస్ట్ టెండర్ అయిపోయింది, వర్క్ కూడా స్టార్ట్ అయింది అధ్యక్ష. So seventy percent work complete చేసిన దాన్ని మళ్ళీ ఈ మధ్యన ఆపమని చెప్తున్నట. సో మనకు దాన్ని కంప్లీట్ చేస్తే అది అసెట్ అవుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అసెట్ అవుతుంది. సో దాన్ని పెండింగ్ ప్రాజెక్ట్ ఉండకుండా ఎలాగైతే మూసీ రివర్ ఫ్రంట్ కంప్లీట్ చేస్తానని మీరు అనుకున్నారో దీన్ని కూడా బడ్జెట్లో నిధులు కేటాయించి మిగిలిన థర్టీ పర్సెంట్ వర్క్స్ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి నా ఫైనాన్స్ మినిస్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దాని కూడా నిధులు కేటాయించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
సార్, గౌరవ సభ్యులు కోరినట్టుగా మానేరు రివర్ ఫ్రంట్ అనేది మా పూర్వ కరీంనగర్ జిల్లాకు సంబంధించి మంచి అదొక దాని కార్యక్రమం. కానీ అందుకు సంబంధించి కొంత సమాచారము అక్కడ జరుగుతున్న పరిణామాల లోపల కొంచెం విచారణ జరపమని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి అక్కడ స్థానికతలు తీసుకొచ్చారు కాబట్టి దానికి సంబంధం జరుగుతుంది. అది ఏం తప్పు జరగలేదు అనుకుంటే దాని తర్వాత కార్యక్రమంలో రాబోయే అభివృద్ధికి ఎవరు మేమే సొంతం మాదే ఎజెండా అనుకునేది ఏం లేదు. తప్పకుండా దాన్ని మరింత రెట్టింపుగా కరీంనగర్ బిడ్డగా ఇంకా మరింతగా ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా తీసుకొస్తాం. మేము కూడా సబర్మతి వేయించడం దానికి తెలుసు, ప్రాజెక్టు వివరాలన్నీ కూడా ఐడియా ఉంది కాబట్టి అందులో జరిగిన కొన్ని ఫిర్యాదుల మేరకు దాని మీద ఒక విచారణ జరిగే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి తప్పకుండా సభ్యులు సభ్యుడు చెప్పింది కూడా నోట్ చేసుకొని తప్పకుండా we are concern very much concern then.
గౌరవ సభ్యులు వివేక్ వెంకటస్వామి గారు.
ధన్యవాదాలు స్పీకర్ గారు for giving me this chance. మా చెన్నూరు నియోజకవర్గంలో పత్తి కొనుగోలు చేయడానికి సీసీఐ ఇంకా ఎక్కువ ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పి మీ ద్వారా సీసీఐకి రిక్వెస్ట్ చేస్తున్నాము. చాలా లారీలు అన్నీ కూడా అక్కడ ప్రొక్యూర్మెంట్ కావడం లే లేనందువలన ట్రాఫిక్ జామ్ అవుతుంది అక్కడ హైవేలో. తొందరగా సీసీఐ రోజుకి రెండు వందల లారీలు పెట్టి ఈ ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పి మీ ద్వారా కో కోరుతున్నాం అధ్యక్ష. దీంతోపాటు ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టు మిషన్ భగీరథ ఒక పెద్ద ఫెయిల్యూర్ అధ్యక్ష. చెన్నూరు నియోజకవర్గంలో నేను క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు అన్ని చోట్ల కూడా ఇదే కోరడం జరిగింది. మాకు మంచినీటి సౌకర్యం లేదు, మాకు బోర్వెల్స్ కావాలి, ఈ మిషన్ భగీరథ మొత్తం ఫెయిల్యూర్ అని చెప్పి ప్రజలందరూ కూడా క్యాంపెయినింగ్లో కోరడం జరిగింది. వాళ్ళు అప్పుడు గుర్తు చేసుకున్నారు, సార్ మీ హయాంలో మీరు Venkataswamy foundation Visakha charitable trust ద్వారా ఇన్ని బోర్వెల్స్ వేయించారు, మళ్ళీ మీరు బోర్వెల్స్ వేయించాలని చెప్పి చాలామంది డిమాండ్ చేయడం జరిగింది. మొన్న ముఖ్యమంత్రి గారు రివ్యూ మీటింగ్లో ఈ మిషన్ భగీరథ గురించి చర్చించేటప్పుడు నేను వారిని కోరినాను, ఒక వంద బోర్వెల్ మా కాన్స్టిట్యున్సీకి ఇస్తే బాగుంటుందని చెప్పి వారిని కోరడం జరిగింది. వాళ్ళు ఇదే అన్నారు, రాష్ట్రంలో బోర్వెల్స్ వేయడానికి పర్మిషన్ లేదు, మిషన్ భగీరథ ఎందుకు సరిగా మీ దగ్గర అమలు కాలేదని చెప్పి ఒక ఎంక్వైరీ పెట్టినారు అధ్యక్ష. ఈ ఎంక్వైరీలో చూస్తే చాలా మట్టుకు పైపులు ఏదైతే మిషన్ భగీరథలో వాడినారో అన్ని పాత పైపులు వాడినారు. అంటే కేవలం పైపులు కాంట్రాక్టర్కి లాభం పొందేలాగా డెబ్బై శాతం కన్నా ఎక్కువ ఎంక్వైరీలో పాత పైపులు అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినాయి. ఇంతకుముందు మిషన్ భగీరథలో ఏదైతే నిధులు కేటాయించాలో డ్యామేజ్ పైప్స్కి కొత్త పైప్స్ వేయడము, ఇంట్రానెట్ కూడా మిషన్ భగీరథలో ఇంకా పూర్తి కాలేదు అధ్యక్ష. అంటే ఈ మిషన్ భగీరథ వలన మంచినీటి సౌకర్యము మొత్తము చెన్నూరులో ఫెయిలియర్ ఉంది. ఇప్పుడే అందరు వే ఇతర ఎమ్మెల్యేస్ గారితో మాట్లాడినప్పుడు కూడా అందరు కూడా ఇదే చెప్తున్నారు, సార్ మిషన్ భగీరథ నీళ్లు రావటం లేదు మాకు, ఈసారి ఈ ఎండాకాలం ముందు ఏదో ఒక మిషన్ భగీరథ మళ్ళీ రివ్యూ పెట్టి చేస్తే బాగుంటుందని చెప్పి చాలామంది కోరడం జరిగింది. మా చెన్నూరు నియోజకవర్గంలో కూడా మిషన్ భగీరథ ఆఫీషియల్స్ని పిలిచి మూడు సార్లు రివ్యూ మీటింగ్ చేసినాం అధ్యక్ష. కానీ అక్కడ మిషన్ భగీరథిలో ఏదైతే సిస్టమ్ ఉన్నదో అక్కడ సరిగా ఫిల్టరేషన్ కావట్లేదు, బ్లీచింగ్ పౌడర్ సరిగా వేయటం లేదు, నీళ్లు ఏదైతే మిషన్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ నుంచి పోతుందో అన్నీ కూడా వాసన వచ్చి ప్రజలందరూ కూడా మిషన్ భగీరథ నీళ్ళని రిజెక్ట్ చేస్తున్నారు అధ్యక్ష. సో నేను ఇంతకుముందు కూడా సీతక్క గారికి కోరినప్పుడు ఇదే కోరినాను, ఒక ఎంక్వైరీ వేయండి, ఈ సిస్టమ్ని సెట్ చేయకపోతే మంచినీటి కరువు ఈసారి ఇంకా ఎక్కువ ఉంటుంది అని చెప్పి కోరడం జరిగింది. మీ ద్వారా మీరు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తాను. Thank you.
Minister గారు.
గౌరవ సభ్యులు చెప్పింది నోట్ చేసుకున్నాం. తప్పకుండా సంబంధిత శాఖ పంపించి దాని పరిష్కారం అయ్యేటట్టు చూస్తాం.
గౌరవ సభ్యులు బండారు లక్ష్మారెడ్డి గారు.
స్పీకర్ సార్ నమస్కారం సార్. ముఖ్యంగా ఉప్పల్లో లేక్స్ చాలా ఉన్నాయి సార్ మా దగ్గర. చెరువులు నాచారం, కాప్రా, రామంతపూర్, ఉప్పల్లో ఈ లేక్లలో మెయిన్గా గుర్రం టెక్క వచ్చి అస్సలు క్లీన్ చేయడం లేదు. ఈ గుర్రం టెక్క వల్ల దోమలు నాచారంలో కానీ, రామంతపూర్లో కానీ, ఉప్పల్లో కానీ చాలా దోమలతోటి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు సార్ అందరు కూడా. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ గుర్రం టెక్క తీయాలి, ప్లస్ ఆ లేక్స్ అన్నీ కూడా డెవలప్ చేస్తే బాగుంటుంది సార్. అలాగనే డ్రైనేజ్ కానీ మెయిన్గా డ్రైనేజ్ చాలా ప్రాబ్లం ఉన్నాయి సార్. మా ఏరియా కొత్తగా డెవలప్ అవుతుంది కాబట్టి డ్రైనేజ్ సిస్టమ్ కూడా అన్ని బాగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చాలా మటుకు రావడం లేదు సార్. అట్లే పోతే ఎస్టీపీలు రెండు ఎస్టీపీలు రెడీ అయినాయి సార్. సీఎం గారు వస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. అది వచ్చినప్పుడు కూడా ఇనాగ్రేషన్కు వచ్చినప్పుడు hundred bed hospital last health minister Harish Rao గారు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇచ్చింది సార్. అదే దినం కూడా ఈ హాస్పిటల్ కూడా ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. అలాగనే నేను ఆర్అండ్బి మినిస్టర్ వెంకటరెడ్డి అన్న గారిని కలిశాను. నేను కలిస్తే ఉప్పల్లో నుంచి చెరువు కట్ట ఏదైతే మెయిన్ రోడ్ ఉందో చాలా ప్రాబ్లం ఉంది. తన కూడా చెప్పిండు మేమందరం కూడా మంత్రులం అదే రోడ్డు మీద తిరుగుతున్నామని చెప్పి కొద్దిగా అది కూడా కొద్దిగా ఫాస్ట్గా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను sir. Thank you lot sir.
Sir, గౌరవ సభ్యులు లక్ష్మారెడ్డి గారు చెప్పినట్టు సార్, ఆ ఎస్టీపీల విషయం కూడా తొందరగా పూర్తి చేపిస్తాం. దాంతోపాటు ఆ రోడ్డు విషయం కూడా ఇప్పటికే అధికారులకు ఆదేశించడం జరిగింది. మీ ఆగిపోయిన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా కేంద్ర మంత్రి గడ్కరీ గారి దృష్టికి తీసుకొచ్చి త్వరగా పూర్తి చేస్తట్టు దాని మీదనే మన ఢిల్లీలో రివ్యూ కూడా పెట్టాం. అది కూడా త్వరలో పూర్తి చేస్తున్నాం.
గౌరవ సభ్యులు మేడిపల్లి సత్యం గారు.
అధ్యక్ష, శాసనసభలో మొట్టమొదటిసారి అవకాశం కల్పించిన మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అధ్యక్ష. శాసనసభ్యునిగా ఎన్నికయ్యే అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మరియు మా చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్న అధ్యక్ష. ముఖ్యంగా చొప్పదండి నియోజకవర్గంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు తెలంగాణ ప్రజలందరూ ఎంతో ఇష్టదైవంగా కొలిచే కొండగట్టు దేవాలయానికి, అదేవిధంగా పక్కనున్న నల్లగొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించమని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్న అధ్యక్ష. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు గత సంవత్సరం కొండగట్టు దేవాలయానికి వచ్చి వంద కోట్లు నిధులు ప్రకటిస్తున్నానని చెప్పి కనీసం ఒక్క రూపాయి కూడా దేవస్థాన అభివృద్ధికి కేటాయించారు అధ్యక్ష. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో కొండగట్టు దేవాలయానికి నిధులు కేటాయించాలని మీ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష. అంతేకాకుండా చొప్పదండి నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎన్నో ఏళ్ళ చిరకాల వాంఛైనటువంటి లెదర్ పార్క్ నిర్మాణానికి అక్కడ చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. చొప్పదండి నియోజకవర్గం పూర్తిగా మెట్ట ప్రాంతం, అక్కడ వరద కాలువ, S R S P canal, Kaleshwaram, Yellampalli project పైప్లైన్లకు సంబంధించి చొప్పదండి నియోజకవర్గ రైతాంగం ఎన్నో విలువైన భూములు కోల్పోయినరు. అయినా కూడా అక్కడ సాగునీటికి చాలా ఇబ్బంది ఉంది అధ్యక్ష. వరద కాలువకు సంబంధించి దాని మీద తూములు నిర్మించి చొప్పదండి నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయమని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అంతేకాకుండా నారాయణపూర్ సంబంధించి నారాయణపూర్ రిజర్వాయర్కి సంబంధించి కుడి కాలువ, ఎడమ కాలువ నిర్మాణాలు రెండు వేల పద్నాలుగుకు ముందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే తొంభై శాతం పనులు పూర్తయినాయి అధ్యక్ష. పది సంవత్సరాలు గత ప్రభుత్వంకి అవకాశం ఇచ్చినప్పటికీ కూడా కేవలం పది శాతం పనులు కూడా పూర్తి అయ్యలేదు అధ్యక్ష. ఈసారి మీరు ఖచ్చితంగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను కుడి ఎడమ కాలువ నిర్మాణం పూర్తి చేసి చొప్పదండి నియోజకవర్గాన్ని సాగునీరు అందించాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా కొడిమ్యాల మండలం సంబంధించి పోతారం చెరువు సంబంధించి ఆనకట్ట ఎత్తు పెంచమని కూడా మీ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష. ముఖ్యంగా మిడ్మానేర్ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటి దానికి గుండెకాయ లాంటిది. గతంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మా గౌరవ మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు అనేక సార్లు వారి సమస్యలను విన్నారు. ఆ సమస్యల పరిష్కారం కోసం మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా గతంలో కురిసినటువంటి గత సంవత్సరం కురిసినటువంటి భారీ వర్షాలకు చొప్పదండి నియోజకవర్గంలో రోడ్లు, బ్రిడ్జిలు, కల్వర్టులు, చెక్ డ్యాంలు పూర్తిగా కొట్టుకుపోయినాయి అధ్యక్ష. ఈ వర్షాకాలం ప్రారంభం కాకముందే వాటన్నిటిని కూడా మరమ్మతులు చేయించవలసిందిగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అంతేకాకుండా చొప్పదండి నియోజకవర్గంలో ఒక డిగ్రీ కాలేజీ కూడా లేదు అధ్యక్ష. గంగాధర మండల కేంద్రంలో డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసుకున్నట్టుంటే ఎంతోమంది విద్యార్థులకు అది చాలా సౌకర్యంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా బాలికలకైతే మరింత సౌకర్యంగా ఉంటుంది. ఒక చొప్పదండి నియోజకవర్గమే కాకుండా పక్కనున్న ధర్మపురి నియోజకవర్గం అనేక మండలాలకు గంగాధర కేంద్రంగా ఉంటుంది. దయచేసి అక్కడ డిగ్రీ కాలేజ్ మంజూరు చేయించవలసిందిగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్న అధ్యక్ష. నాకు ఈ అవకాశం కల్పించిన మీ మీకు మరొకసారి కృతజ్ఞతలు అధ్యక్ష.
మినిస్టర్ గారు.
గౌరవ సభ్యులు చెప్పింది ముఖ్యంగా కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం అభివృద్ధి సంబంధించి తప్పకుండా దాన్ని త్వరలోనే టేకప్ చేస్తాం. మిగిలిన సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం, తప్పక పరిశీలిస్తాం.
కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, గౌరవ సభ్యులు.
అధ్యక్ష, నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కల్వకుర్తి పేరు పెట్టుకున్నటువంటి కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి వాస్తవంగా కల్వకుర్తి ప్రాంతం మొత్తం రావాలి, కానీ నీళ్లు సాగునీరు రాకుండా అక్కడే ఆగిపోయినాయి. అంటే ఇంకా పైన నాగర్ కర్నూలు వరకే. గత ప్రభుత్వం రెండు వేల పద్ పదిహేడులో అప్పుడున్నటువంటి గౌరవ మంత్రి గారు కల్వకుర్తికి నీళ్లు కావాలంటే ఒక ఒక వంద డెబ్బై ఎనిమిది కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. రెండు వేల పద్దెనిమిది వరకు వర్క్స్ చేసేసి ఆ తర్వాత ఆపేశారు. కారణం ఏదైనా ఒక ఐదు లక్షల రూపాయల మధ్యన ఒక రైతు టేకు చెట్లు ఉన్నాయి, దానికి డబ్బులు ఇవ్వమని అని చెప్పేస్తే ఆ ఆ వర్క్ పూర్తి చేయకుండా అధ్యక్ష దాన్ని కాలయాపన చేసి ఐదు సంవత్సరాలు పూర్తిగా మరి నష్టం జరిగింది. నూట డెబ్బై ఎనిమిది కోట్లలో దాదాపుగా నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు. దాదాపుగా ఆరు సంవత్సరాలు దానికి బహుశా కూడా అప్పులు తీసుకొస్తున్నారు అంటున్నారు. నూట అరవై కోట్లకి ఆరు సంవత్సరాల నుంచి మరి ఇంట్రెస్ట్ కూడా కడుతున్నారు. రైతులు భూములు కోల్పోయినారు. రైతులకు మాత్రం ఇప్పటివరకు డబ్బులు ఇవ్వలేదు. గతంలో ఆర్థిక మంత్రి మరి అంతకు మొదలేమో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉండి, అదే మంత్రి గారిని మళ్ళీ ఆర్థిక శాఖ కూడా ఉండే అప్పుడు అడిగితే ఐదు లక్షలు ఐదు కోట్లు పది కోట్లు ఒక్కొక్క గ్రామానికి ఇచ్చుకుంటూ వచ్చినారు. ఇప్పటికి కూడా ఇంకా ప నలభై కోట్ల రూపాయలు ఇంకా డ్యూ ఉంది అధ్యక్ష. మీ ద్వారా ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రికి అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రికి నేను కోరుతా ఉన్నాను, మరి ఆ నలభై కోట్ల రూపాయలు ఇస్తే వాళ్ళ గోస ఏంటంటే రైతు బంధు వస్తలేదు, కాలువ దవ్వారు, పంటలు పండించుకోవడానికి అవకాశం లేదు, నీళ్లు రాలేదు నీళ్లు రాలేదు ఆ భూమికి ఇచ్చేటువంటి అంటే భరోసా కింద వచ్చేటువంటి డబ్బులు రావట్లేదు.
వాళ్ళు నష్టపోయినారు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి దీని మీద అంటే ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని. అక్కడ ఎవరు నాయకులు అయినా కూడా మాకు డబ్బులు ఇచ్చి కానీ మా ఊర్లలో తిరగండి అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. డబ్బులు ఖర్చు పెట్టారు, పని కాలేదు. కాబట్టి నేను మీ ద్వారా ఆర్థిక శాఖ మంత్రికి నా రిక్వెస్ట్, ఈ నలభై కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే రైతులు ఆనందంగా ఉంటారు. అదొకటి. అదేవిధంగా అధ్యక్ష, ఆమన్గల్లో గతంలో ముప్పై పడకల హాస్పిటల్ ఉండేది, ఇప్పుడు దాన్ని పది పడకలకు చేసినారు. మొన్న ఎలక్షన్స్ కంటే మొదలు దాన్ని యాభై పడకలకు పెంచుతామని చెప్పి చెప్పినారు, పేపర్ మీదనే పెట్టినారు, ఇంతవరకు కాలేదు. అక్కడ నాలుగు మండలాల కూడలైనటువంటి ఆమన్గల్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ రావాలంటే రాత్రిపూట ఎవరు డాక్టర్స్ ఉండరు. ఇంతవరకు ముప్పై పడకలు ఉన్నప్పుడు ఉదయం పూట నైట్ కూడా డాక్టర్స్ ఉండేవాళ్ళు. ఇది పది పడకలకు చేసినారు కాబట్టి డాక్టర్స్ నైటు ఉండరు, పన్నెండు గంటలు కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళందరికీ చాలా ఇబ్బంది అవుతుంది. నా విజ్ఞప్తి మీ ద్వారా మరి వైద్య శాఖ మంత్రికి మరి ఖచ్చితంగా ఇది త్వరగా స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా అక్కడ ఒక జూనియర్ కాలేజీ ఉంది అధ్యక్ష, నాలుగు కూడలకు అయినట్టు అంటే చాలా పెద్ద పాపులేషన్ ఉంటుంది. అక్కడ జూనియర్ కాలేజెస్ లేవు. పదిహేను సంవత్సరాల నుంచి బిల్డింగ్ కడుతున్నామని చెప్పి చెప్తూ ఉంటా వస్తూ ఉన్నారు. ఇప్పటివరకు కూడా బిల్డింగ్ మొన్న ఒక రెండు సంవత్సరాల కింద స్టార్ట్ చేసి మళ్ళీ మధ్యన దాన్ని ఆపేసేసారు. చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు ఇంకొక దగ్గర ప్లేస్లో పెట్టాలంటే దానికి కోర్టు స్టే ఉంది అని చెప్పేసేసి ఆ బిల్డింగ్ కట్టట్లేదు, ఆపేసినారు. ఇంకొక ప్లేస్కి వెళ్ళాలంటే దాని మీద ఆల్మోస్ట్ ఆల్ కోటిన్నర రూపాయలు ఖర్చు పెట్టేసి బిల్డింగ్ కట్టినారు. దీనికి కూడా ఇంకా ప్రత్యామ్నాయంగా మరి వేరేనన్నా చూసుకోవాలి, లేకపోతే ఆ కోర్టు కేసును తొందరగా కంప్లీట్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఆ ప్రాంతంలో విద్యార్థులకు జూనియర్ కాలేజ్ లేక ప్రాబ్లం అవుతుంది. గతంలో అదేవిధంగా పెద్ద నాయకులు వచ్చేసి అక్కడ డిగ్రీ కాలేజు, పాలిటెక్నిక్ కాలేజు, తర్వాత అదేవిధంగా ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేస్తామని చెప్పి చెప్పినారు. ఇప్పటివరకు కూడా ఏం చేయలేదు, చాలా అవస్థలు పడుతుండ్రు. ప్రతి దానికి కూడా హైదరాబాద్ రావాలి, లేకపోతే మహబూబ్నగర్ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీ ద్వారా వైద్య శాఖ మరి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేయాలని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అంతకంటే ముఖ్యమైనది నేను రిక్వెస్ట్ చేసినది, రైతులకు మాత్రము ఆ నలభై కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఆరు సంవత్సరాల నుంచి గవర్నమెంట్కు నష్టం వస్తుంది, రైతులకు కూడా నష్టం వస్తుంది. దాన్ని కంప్లీట్ చేస్తే ఐదు లక్షల రూపాయలు టేకు కట్టెల టేకు చెట్లు ఉన్నాయి, దాన్ని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఒక్క రైతుకు ఇచ్చేస్తే ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది అధ్యక్ష. మీ ద్వారా ఇంతవరకు నేను కలెక్టర్ గారిని కూడా చెప్పినాను, అది కాలేదు. మరి ఇంకా ఇక్కడ అసెంబ్లీలో కూడా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మీ ద్వారా మరి విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
Minister గారు.
సార్, గౌరవ సభ్యులు నారాయణ రెడ్డి గారు చెప్పిన విషయం నోట్ చేసుకున్న అధ్యక్ష. అందులో ముఖ్యమైనది థర్టీ బెడ్ హాస్పిటల్ని టెన్ బెడ్గా మార్చిందని చెప్పిను, జూనియర్ కాలేజ్ విషయం చెప్పిను. తప్పకుండా సంబంధిత మంత్రి గారికి శాఖ పంపించి వెంటనే ఆ కాలేజ్ నిర్మాణం కూడా మొదలయ్యే విధంగా చర్యలు తీసుకుంటాం.
సభ్యులకు మరొక్కసారి విజ్ఞప్తి, అందరికీ నియోజకవర్గానికి సంబంధించి ఒక్క సమస్య పైనే ప్రస్తావించవాలి అని కోరుకుంటున్నాను. ప్రస్తావిస్తే అందరికీ అవకాశం వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. గౌరవ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు.